తెలంగాణలో కాంట్రవర్సీ ప్రారంభమైంది. మంత్రి Konda Surekha B R S working president K T రామారావుపై అనూహ్య ఆరోపణలు చేయడం వల్ల జాతీయ స్థాయిలో చర్చకు దారితీసింది. తెలుగు చిత్ర పరిశ్రమకు చెందిన నాగ చైతన్య, సమంత విడాకులపై మంత్రి చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా, సినీ వర్గాల్లో ప్రకంపనలు సృష్టించాయి. సమంత, నాగ చైతన్య విడాకులకు కేటీఆర్ కారణం అని మంత్రి ఆరోపించారు. ఈ వ్యాఖ్యలతో రాజకీయ వర్గాలు సైతం ఉలిక్కిపడుతున్నాయి. మరో సంచలనంగా కొందరు నటీమణుల వెంటనే పెళ్లికి కారణం కూడా కేటీఆర్ అని ఆరోపించారు. konda surekha చెప్పింది ఏమిటంటే, సినీ ప్రముఖులను బ్లాక్ మెయిల్ చేశారని, డ్రగ్స్కు పాల్పడినట్లు ఆరోపించారు. నటీనటుల ఫోన్లను ట్యాప్ చేసి బలహీనతలను బ్లాక్మెయిల్ చేసేవాడని ఆమె అన్నారు. క్షమాపణలు చెప్పాలని, అధికారిక ప్రకటన ఉపసంహరించుకోవాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ నాయకులు మంత్రి కొండా సురేఖకు లీగల్ నోటీసు పంపారు. ఈ అంశంపై తెలంగాణ మంత్రి ఏమి మాట్లాడారో చూద్దాం.
ఎంతో మంది సినిమా యాక్టర్ల జీవితాలతో ఆడుకొని ఈరోజు వాళ్ళని డ్రగ్స్ కేసులో ఇరికిచ్చి ఆయన మాత్రం పక్కకు తప్పుకొని ఈరోజు ఎంతో మానసిక వేదనకు గురయ్యి ఒక విధంగా ఈరోజు నాగ చైతన్యకు విడాకులు అవ్వడానికి కారణం కూడా కేటీఆర్ గారే. నేను ఓపెన్గా చెప్తా ఉన్నాను, మీరు ఎంక్వైరీ
konda surekha konda surekha దొంగ ఏడుపులు, దొంగ మాటలు మాట్లాడుతుంది. గతంలో ఫోన్ ట్యాపింగ్ సంబంధించి హీరోయిన్ల ప్రస్తావన మాట్లాడారు కదా, అప్పుడు ఆమె మహిళ కాదా? అప్పుడు ఆ మనోభావాలు దెబ్బతిన్నట్టు లేదా?
ఎందుకు మాట్లాడలేదు? ఆ రోజు కూడా మాట్లాడినా, ఫోన్ ట్యాపింగ్లు చేశారు అనేటువంటి విషయంలో కూడా నేను మాట్లాడినా. ఆయన వినకపోతే
ఫోన్ ట్యాపింగ్ ఉంది అని చెప్పి వాళ్ళ మనోభావాల్ని దెబ్బతీశారంటున్నాడు కేటీఆర్.
ఫోన్ ట్యాపింగ్ అవును చేసింది ఎవరు? మీరే కదా. మీరు చేయడం అనేది తప్పు అని చెప్పి మేము బహిర్గతం చేశాం, కానీ పేర్లు చెప్పలేదు కదా. ఈ రోజు నేను చెప్తా ఉన్నా కదా, నాగ చైతన్య సమంత విడిపోవడానికి కారణం కేటీఆరే. ఈరోజు చాలా మంది హీరోయిన్లు తొందరగా పెళ్లిళ్ళు చేసుకొని సినిమా ఫీల్డ్ నుంచి తప్పుకోవడానికి కారణం కూడా కేటీఆరే. ఆయన ఆ రోజు మత్తు పదార్థాలకు అలవాటు పడి వాళ్ళను కూడా మత్తు పదార్థాలకు అలవాటు చేసి రేవ్ పార్టీలు చేసుకొని మదమెక్కి వాళ్ళ జీవితాలతో ఆడుకొని బ్లాక్ మెయిల్ చేసి వాళ్ళను ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తి KTR.
Samantha Ruth Prabhu social media ద్వారా ఆ ఆరోపణలను ఖండించారు. ఆమె తన వ్యక్తిగత జీవితం గురించి తప్పుడు ఆరోపణలు చేయడం బాధాకరమని చెప్పారు. నేను, నాగా చైతన్య పరస్పర అంగీకారంతో విడాకులు తీసుకున్నామని ఆమె స్పష్టం చేశారు. రాష్ట్ర మంత్రిని రాజకీయాలలోకి లాగవద్దని విజ్ఞప్తి చేశారు సమంత. టాలీవుడ్ ప్రముఖులు, అక్కినేని కుటుంబం కూడా మంత్రి క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రముఖుల వ్యక్తిగత నిర్ణయాలను రాజకీయాల కోసం ఉపయోగించడం అనవసరం అని వారు అభిప్రాయపడ్డారు.
జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో మంత్రి ఆమె చేసిన ఆరోపణలను ఉపసంహరించుకున్నారు. నాయకుడిని ప్రశ్నించడానికే నా వ్యాఖ్యలు అని, సమంతను నొప్పించబోయే ఉద్దేశం లేదని మంత్రి వివరించారు. సమంత సక్సెస్ గురించి ప్రశంసిస్తూ తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటున్నానని మంత్రి అన్నారు. ఆమె చేసిన ఆరోపణలపై పలువురు సినీ ప్రముఖులు, నాయకులు విమర్శలు చేస్తున్నారు. బీజేపీ నేతలు కూడా మంత్రి వ్యాఖ్యలను ఖండిస్తూ నిరాధారమైనవని అన్నారు.